ఇస్తే తీసిండారు.
ఎన్ని షాట్లు ఉంటాయి అడుగు.
ఎన్ని షాట్లు ఉంటాయా?
కింద ఉండేవి ఎన్ని శాఖలు ఉంటాయా తెలిసిన దుడ్డంతా ఉంటాయి.
ఆయమ్మ ఎవరు?
ఆయన ఎవరో ఏమో తెలుదు,
ఆ?
ఎవరు మరియమ్మ ఉంటుంది
గుర్తుందేమో అడుగు.
గుర్తుందా? ఎట్లా యా దీంతో ఉంది అమ్మ
ఏ రకంలో ఉందో ఏమో. అమ్మ అమ్మమ్మ నేను చూడలే, నన్నే ఆయమ్మ మాట్లాడుతుంది,
మరియమ్మ? ఆయమ్మ మాట్లాడదు,
నేను మాట్లాడు.
నువ్వు మాట్లాడుతుందే.
కాయ కొట్టి అర్ధం అక్కడ తోచి అర్ధం ఇక్కడ డబ్బాలు ఒక రెండు పోసి మిగిలిన అట్లే ఉన్నాయి ఆడనే.
అది మరియమ్మ వచ్చిండేది, నీ కూడా చేసిండేది పని ఆమె మరియమ్మ చేసింది. ఆమె నీకు తోడుగా ఉంది నీ లెక్క.
ఆరోగ్యం ఎలా ఉంది అడుగు.
ఇప్పుడు ఆరోగ్యం ఎట్లుంది?
అలాగా ఉంది నన్ను ఉన్నట్లు ఇప్పుడు అంత లేదు.
నన్నున్నట్లు ఇప్పుడు అంతగా లేదంట. అందుకే
ఏమన్నింది నిన్న? ఏమన్నింది నిన్న? నిన్న ఏమన్నింది?
నన్ను తరాగా ఉందంట.
ఆ, నిన్న అమావాస్య.
చెప్పినట్టు చెప్పు గట్టిగా.
నిన్న నా రాత్రి భోజనం కూడా తినలేదు కదా, అందుకే నన్ను
తినలేదులే.
అమావాస్య కదా.
అమావాస్య కదా, అందుకే అట్లా తరాగా ఉంది.
ఆడ ఆడ అట్లనే మేము ముందు తినుకుంటాను చూస్తా ఉంటాడు.
అందుకే అది ప్రభావం చూపించిండేది. అందుకే ఆయమ్మ రాత్రి నీతో కూడా వచ్చింది మరమ్మ.
ఇప్పుడు ఎలా, ఈరోజు ఎలా ఉంది?
ఇలా ఈ రోజు ఎలా ఉంది నీకు?
ఇప్పుడేమో బాగానే ఉంది.
ఉమ్.
అదే ఏదన్నా బాధ వస్తే ఆమె బిడ్డకు వచ్చి వచ్చి సుధారిచ్చేది కూడా అట్లా పనులు చేసేది అమ్మ. మాట్లాడింటే ఏమన్నా చెప్పిందో ఏమో.
ఆయమ్మ మాట్లాడలే, నేను మాట్లాడలే, నాకేం తెలుసు.
అట్లా వచ్చేది వేసుకున్నా.
ఇప్పుడు ఫోటో గిట్ట పెట్టుంటే ఎట్లా వస్తుంది అట్లా వచ్చేది అమ్మ. నా కళ్ళు అయితే రెండు బిరువులో మూడు బిరువులో వచ్చింది అట్లా. ఒక బిరువు సంగటి ముద్దలు ఇచ్చింది, ఒక బిరువు పూలు ఏమో అమ్ముకొచ్చింది, పూలు ఇచ్చింది, అట్లా ఇచ్చింది. లాస్ట్ అందరికీ పెట్టేసినాక మళ్ళీ వచ్చి నాకు అందా ఇటుందా తిను అని చెప్పించింది.
సహోదరులారా, ఈవిడ మా అమ్మగారు ఆరోగ్యం బాగోలేక వచ్చి వారమైంది. వారంలో ప్రభు స్వస్థపరిచి ఆరోగ్యవంతురాలుగా తీర్చిదిద్దినాడు. అందుకు గాను యేసయ్య నామానికి స్తుతి స్తోత్రములు కలుగునుగాక. మీ అందరికీ కూడా నా వందనములు. ఈ వీడియోను చూడండి. దేవుడు స్వస్థపరిచే దేవుడు, పరమ వైద్యుడు, సర్వోన్నతుడు. ఈ వీడియోను చూసి ఆదరించమని యేసయ్య నామములో మనవి చేయుచున్నాను. ఆమెన్.